ఇంకా నయం కింద పెట్టుకుంటాను అన్నలా నీ లవ్, ఇంకా నయం కింద పెట్టుకుంటాను అన్నలా నీ లవ్.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
నా మధ్యలో ప్రేమ నువ్వు కాబట్టి ప్రేమించిన స్వామి, నా మధ్యలో ప్రేమ నువ్వు కాబట్టి ప్రేమించిన స్వామి. అయితే బీరువాలో పెట్టుకుని తాళం వేసుకో, అయితే బీరువాలో పెట్టుకుని తాళం వేసుకో.
పెట్టి తాళం తెరిచి.
మరి ఇక్కడ ఉంది నాకు అమ్మాయి, మరి ఇక్కడ ఉంది నాకు అమ్మాయి. నా లవర్ది ఇన్స్టా గేమ్లు ఎందుకు పెట్టావు నువ్వు? నా లవర్ది ఇన్స్టా గేమ్లు ఎందుకు పెట్టావు నువ్వు?
సార్ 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 ఏంటి సార్ అది?
నా లవర్ది ఇన్స్టా గేమ్లు ఎందుకు పెట్టావు?
ఏంటేంటమ్మా మళ్ళా చెప్పు, ఏంటేంటమ్మా మళ్ళా చెప్పు.
నా లవర్ది ఇన్స్టా గేమ్లు ఎందుకు పెట్టావు?
నీ లవర్ నాతో నేను రీల్ చేసుకుంటా ఉంటే నా వెనకాల వచ్చి ఇట్టి అనింది మరి, ఇట్టి అనింది మరి.
అది కూడా కరెక్ట్ కదా సార్.
నన్ను అడుగు పోయి.
అది అడిగినా నిన్ను నిన్ను ఎవరెట్టమన్నారు?
అరే నా ఇష్టం రా, అరే నా ఇష్టం రా.
ఏం పిల్లది ఎంత మాటన్నది.
నా రీల్ చేసుకుంటా ఉంది, నేను ఆమె ఏం రీల్ చేయలేదే.
అని నేను ఎవరెట్టమన్నారు అంటున్నాను నేను.
అది నా వెనకాలకి ఎవరు రమ్మన్నారు నీ లవర్ ని? నీ లవర్ అయితే బీరువాలో పెట్టుకుని తాళం వేసుకో, లవర్ అయితే బీరువాలో పెట్టుకుని తాళం వేసుకో,
పెట్టి తాళం తెరిచి
ఇంట్లో పెట్టుకొని గొల్లెం వేసుకో, లేదంటే బాత్రూమ్ లో పెట్టుకొని గడేసుకుని తాళం వేసుకో. నువ్వు నా కాడికి వచ్చడానికి, నా కాడికి వచ్చి అడగడానికి నువ్వెవరివి? కాడికి వచ్చి అడగడానికి నువ్వెవరివి?
అంతమంది చూస్తున్నారు, ఎవరు పెట్టలేదు, నువ్వు ఎందుకు పెట్టావు?
ఎవరు ఎంతమంది కాదు, ఇక్కడ కెమెరా పెట్టుకొని అది ఫోన్ లో ఇన్స్టా చూసుకుంటా ఇలా పెట్టుకొని ఇలా ఇలా అంటే నా వెనకాల వచ్చి నుంచుంది ఆమె. నా పేసు నా పేసు
సార్ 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 ఏంటి సార్ అది?
నా పేసు చెప్పేసి నేను పెట్టుకున్నా. ఎవరు పెట్టమన్నారు? అంతమంది చూస్తున్నారు అంటే నీ లవర్కి చెప్పు, నాతో దోస్తానం చేయొద్దు.
నా లవర్ బాట ఉంటుందంటే ఇప్పుడు చెప్తుంటే, నా లవర్ బాట ఉంటుందంటే ఇప్పుడు చెప్తుంటే
సారి నీళ్లతో కడిగి ఒక
నీ లవర్ మాట వినకపోతే నువ్వు పేపర్కి ఇచ్చుకో, నైన్ టీవీకి ఏమంటారు న్యూస్ పేపర్లకి, టీవీ నైన్కి అన్నిటికి ఇచ్చి పెట్టుకో, టీవీ నైన్కి అన్నిటికి ఇచ్చి పెట్టుకో.
బయట ఆడకూడదనే కదా చెప్తాను నేను, బయట ఆడకూడదనే కదా చెప్తుంటాను నీకు.
అమ్మ పెద్ద సంసారిగా వచ్చి చెప్పిందమ్మా, బయట పడకూడదనే కదా నేను చెప్పేదంటే. సంసారి వచ్చి ఇంకో సంసారి తోటి తెల్లార్లు ఆర్లు సరిపోలేదని
నేను ఎలా మాట్లాడుతున్నాను, నువ్వు ఎలా చెప్తున్నావు? సాటి ఆడ మనసు గురించి ఎలా మాట్లాడుతున్నాను?
సాటి ఆడదాని గురించి మాట్లాడుతున్నాను నేను, సాటి మగాడు గురించి మాట్లాడుతున్నా. ఆడదెవరు నాకు తెలియదు. నువ్వైతే నా ముంగట ఉన్నావు కదా, మగాడవే కాదు నువ్వు.
మగాడిని కాబట్టి నువ్వు మగాడిని కాబట్టి నువ్వు
మగాడవే కాదు నువ్వు.
అరే ఏంట్రా ఇది
వచ్చి మాట్లాడుతుంటా.
మరి మగాడే కాబట్టి నేను చెప్తున్నాను నేను.
మరి నువ్వు ఆడదాని మనసు నీకు తెలదా? పెట్ట
ఆడదాని మనసు అది సోకులాడాయి, అది సోకు చేసుకుంటా ఇలా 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 ఇలా.
అంటుంటే నేనేం చేయాలా?
ఎలాగని అంటుంది, నీకెందుకు అని పెట్టమంటున్నాను, నిన్ను పెట్టమన్నారని అంటుంటా.
అరే ఆడదానితో గొడవాడే ఆడంగులోడా నీకెవరు దొరకలేదా? నాకు అర్థం కావట్లా. అరే ఆడదానితో గొడవాడే ఆడంగులోడా నీకెవరు దొరకలేదా? నాకు అర్థం కావట్లా.
నువ్వు అలా మాట్లాడుతుంది, నేను ఎలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు?
నేను తెలుగే మాట్లాడుతున్నా, హిందీ ఉర్దూ ఏమి నాకు రావు. సరేలే, ఇప్పుడు నీకేంది రెస్పెక్ట్ కావాలా?
రెస్పెక్ట్ కావాలి.
సార్ చెప్పండి.
అదే
సార్ చెప్పండి.
అదే అమ్మాయి గురించి ఎందుకు పెట్టావని నేను అడుగుతున్నా.
ఎన్నిసార్లు అడుగుతున్నావు నువ్వు రెడీ మిర్చిలాగా? ఆమె గురించి ఎందుకు పెట్టినావు, ఆమె గురించి ఎందుకు పెట్టినావు, ఆమె అట్లా ఒక సుందరని.
మరి ఇక్కడ ఉంది నాకు అమ్మాయి, మరి ఇక్కడ ఉంది నాకు అమ్మాయి. అటు ఆటలో ఉంది.
ఎక్కడా ఆటలో ఉందా? పీకి కింద వేసి కొట్టి దాన్ని ఆమ్లెట్ చేసుకొని తినేసా.
నీకు ఏది తెలుస్తుంది ప్రేమింతే నాకు తెలుస్తుంది ఆ బాధ ఏంటి. నీకు ఏది తెలుస్తుంది ప్రేమింతే నాకు తెలుస్తుంది ఆ బాధ ఏంటి. ప్రేమించినోడు తెలుస్తుంది ఆ బాధ ఏంటో.
ప్రేమిస్తే నేనేం చేయాలి స్వామి?
మరే
నీకు దండేసి అయ్యే దండం పెట్టాలి ఇట్టా? ప్రేమిస్తే నేనేం చేయాలి స్వామి?
మరే
నీకు దండేసి అయ్యే దండం పెట్టాలి ఇట్టా?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
ఇప్పుడు చెప్పు నీ బాధ ఏంది?
ఆ అమ్మాయి ఇక్కడ ఉంది కాబట్టి ఆ బాధ ఏంటో నీకు తెలుస్తలేదు, నాకు తెలుసు.
ఎక్కడుందా?
ఆ ఎక్కడ తెలుసు, ఆ ఎక్కడ
ఇక్కడ లేదా? ఎక్కడుందా? ఇక్కడ లేదా?
ఎక్కడ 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 నీ ప్రేమ?
లేదు, ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉందా?
ఆ
అంటే ఒక సైడ్ వన్ సైడ్ లోవా?
మన సైడ్ లో టూ సైడ్ లో అది నీకు అనవసరం. ఆ అమ్మాయిని ప్రేమించినప్పుడు ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో తెలుసు. ఇప్పుడు
నువ్వు ప్రేమించుకుంటే నాకెందుకు, ఫస్ట్ నైట్ చేసుకుంటే నాకెందుకు, అసలు మీరు కాపురం చేసుకుంటే నాకెందుకు స్వామి? నా పాటికి నేను రీల్స్ ఫోన్ పగిలిపోయిందని రీల్స్ చేసుకుందామని నెట్వర్క్ రాలేక ఈ కారు కానుకొని కూర్చుంటే వచ్చి ఇలా ఏలు పెట్టి ఇటు గెలికి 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 నీ లవ్ చేసిన, ఇలా ఏలు పెట్టి ఇటు గెలికి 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 నీ లవ్ చేసిన ఆ అమ్మాయిని నువ్వు ఎందుకు ఇన్స్టాగ్రామ్ లో తెచ్చుకున్నావు అంటే ఏమైనా పాలు తాగే పిల్ల రామ్మ చెయ్యమ్మ రామ్మ చెయ్యమ్మ అని చెప్పి అనడానికి నీకు కొద్దిగానే సిగ్గులేదు? ఒక ఆడపిల్లతోటి ఇలా మాట్లాడుతున్నావు రుబాబుగా. లో ఇక్కడ ఉంది నాకు అని అంటున్నావు, లో ఇక్కడ ఉంది నాకు అని అంటున్నావు.
ఎక్కడ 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 నీ ప్రేమ?
ప్రేమింతే తెలుస్తుంది నీకు. నువ్వు ఎప్పుడైనా ఎవరిని చేసేవని
నా మధ్యలో ప్రేమ నువ్వు కాబట్టి ప్రేమించినోలా స్వామి, నా మధ్యలో ప్రేమ నువ్వు కాబట్టి ప్రేమించినోలా స్వామి.
ఎవరిని చేసేవని
దెంగల్ ఇక్కడ నుంచి ప్రేమిస్తే తెలుస్తుంది, గుండెకాయలో ఉంది, కూర వండుకుంటున్నా, నా హోటల్లో పెట్టుకుంటున్నా, ఇంకా నయం కింద పెట్టుకుంటాను అనలా నీ లవ్, ఇంకా నయం కింద పెట్టుకుంటాను అనలా నీ లవ్
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
తీసుకెళ్ళి.
ఏంటి లాంగ్వేజ్ ఏంటి? నేను ఏం మాట్లాడుతున్నాను, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు?
నేను అసలుగా అమెరికా నుంచి వచ్చిన దూకు దివాను కూడా తెచ్చుకున్నా.
అమెరికా
నేను అసలుగా అమెరికా నుంచి వచ్చిన దూకు దివాను కూడా తెచ్చుకున్నా.
అమెరికా
వేసేసాడు, బాగా వేసేసాడు.
అమెరికాలో మాట్లాడేది ఏంటిది? పల్లెటూరు. ఇక్కడ పల్లెటూరులో అమ్మాయిలు ఎలా ఉంటారో తెలుసా నీకు?
అమెరికాలో పల్లెటూరు అమ్మాయిలా?
ఆ పల్లెటూరు అబ్బాయి కాబట్టి తెలుసుందా?
అంటే నువ్వు పల్లెటూరు అబ్బాయివా? ఏం తెలుసు నీకు?
పల్లెటూరు అమ్మాయి గురించి ఏమో తెలుసా నీకు? నువ్వు వచ్చినట్టు మాట్లాడుతున్నావు. పల్లెటూరు అమ్మాయి గురించి ఏమో తెలుసా నీకు? నువ్వు వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
పల్లెటూరు అమ్మాయి గురించి నాకేం తెలుసు అంటున్నావా?
ఆ
అసలు పల్లెటూరు అబ్బాయిలు అంటే ఎట్టున్నారా తెలుసా?
ఎట ఉన్నారు
పల్లెటూరు అమ్మాయిలు అంటే బొమ్మనికి ఇస్తే నాలాగే ఉంటారు తెలుసా పల్లెటూరు అమ్మాయిలు.
అని నువ్వు అనుకుంటున్నావు.
ఆ అంటే నీలాగా అనుకోవాలంటే మాతోని కాదబ్బా.
ఆ నీకు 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 సెట్ అవ్వదు ఆ పల్లెటూరు అమ్మాయిలతోటి, నీకు పోలిక లేదు.
పోలిక లేదా పల్లెటూరు అమ్మాయిలతోటి?
లేదు
నాకు పోలిక లేదా?
లేదు.
మరి నీకు పల్లెటూరు అమ్మాయిలకి ఇట్టుంటదాయా?
పల్లెటూరు ఉంది పల్లెటూరు ఉంది
నీకు పల్లెటూరు అమ్మాయిలకి ఇట్టుంటదాయా?
పెట్టి తాళం తెరిచి.
కాబట్టి నేను అడుగుతుంటా.
సరే నువ్వు అడుక్కు అయితే, అడుక్కునేది ఏందో రోడ్ల మీద బొచ్చు పట్టుకుని అడుక్కు, చిల్డ్రన్ వేస్తారు.
ఉమ్ నీకు అలా ఉంది, చిల్లర అడుగుతారు, ఇది అడుగుతారు అనుకుంటున్నావు.
అవును.
పల్లెటూరు అమ్మాయిలు ఎలా ఉంటుందో తెలుసా? డ్రెస్ మీటింగ్ ఎలా ఉంటుందో తెలుసా నీకు?
ఆ ఎట్టుంటది?
లంగా ఓని వేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో తెలుసా?
ఇప్పుడు నేను పల్లెటూరు అమ్మాయి కోసం లంగా వేసుకుని తిరగాల?
మరి పల్లెటూరు అమ్మాయిల గురించి నీకు ఎలా ఉంటారో తెలుసా అని చెప్పమంటున్నావు కదా, వాళ్ళ గురించి రైట్ ఆన్సర్స్ ఎలా ఉంటాయి నీకు తెలుసా అంటున్నాను.
ఆ నీకు తెలుసా?
అమ్మాయి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను.
ఆ చెప్పుకో.
లంగా ఓని డ్రెస్ మీటింగ్ ఎలా ఉంటుందో తెలుసు వాళ్ళది?
ఆ ఎట్టుంటది?
ఎంత లంగా ఓని డ్రెస్ మీటింగ్ ఎలా ఉంటుందో తెలుసు వాళ్ళది?
ఆ ఎట్టుంటది?
ఎంత
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.